శనీశ్వరుని ఆగ్రహానికి గురి కాకుండా ఉండాలంటే హనుమంతుని పూజించడం మంచిది అంటారు కదా. ఎందుకో ఆ విషయాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడు విద్యాబుద్ధులు సూర్యుని వద్ద నేర్చుకున్న విషయం చాలామందికి తెలిసిందే. అయితే విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న హనుమంతుడు గురుదక్షిణగా ఏమి ఇవ్వాలని సూర్యుని అడుగుతాడు. అప్పుడు శనీశ్వరుడు గర్వకారి అని, గర్వంతో కళ్ళు మూసుకుపోయానని చెప్పి తన అహంకారాన్ని అణచివేయమని, అదే తనకి ఇచ్చే గురుదక్షిణ అని సూర్యుడు హనుమంతునికి చెప్తాడు. అప్పుడు హనుమంతుడు శనీశ్వరుని వద్దకు వెళతాడు. విషయం తెలుసుకున్న శని హనుమంతుడి భుజంపై కూర్చుని తనను ఎవ్వరూ ఓడించలేరని, తాను ఎవరికీ లొంగబోనని చెప్తాడు. అప్పుడు హనుమంతుడు తన శక్తులతో శనీశ్వరుని కంటే పెద్దవాడవుతాడు. తన శక్తులను ప్రదర్శిస్తాడు. హనుమంతుని శక్తి సామర్థ్యాలు తెలుసుకున్న శనీశ్వరుడు తనను క్షమించమని అడుగుతాడు. మరి ఒక పురాణం ప్రకారం రావణుడు తనకు శనిదోషం తగలకూడదని శనిని బంధించి లంకలో ఉంచుతాడు. రావణుడి చెర నుండి శనీశ్వరుడు తప్పించుకోలేడు. అక్కడే చాలా కాలం పాటు ఉంటాడు. ఒకరోజు సీతమ్మ కోసం లంకకు వెళ్ళిన హనుమంతుడు లంకను దహించి వేస్తాడు. అక్కడ శనిని చూసి హనుమంతుడు శనీశ్వరుణ్ణి విడుదల చేస్తాడు. అలా హనుమాన్ అంటే శనికి మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. అలా హనుమంతుణ్ణి పూజించిన వారిపై శని ప్రభావం తొలగిపోతుందని మన పురాణాలు చెప్తున్నాయి. హనుమంతుడికి ఎప్పుడెప్పుడు పూజ చేయాలి అంటే శనిదోష నివారణకు మంగళ శనివారాల్లో హనుమంతుని ఆలయాన్ని సందర్శించి పూజ చేయాలి. ఇలా చేయడం వల్ల శని ప్రభావం తొలగిపోతుంది. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా భక్తితో హనుమంతుడిని పూజిస్తే మన కష్టాలన్నీ తొలగిపోతాయని భక్తుల విశ్వాసం.
శని దోషం అంటే చాలామంది భయపడిపోతారు. శని దోషం అంటే దేవుళ్ళకు భయం అని అంటారు. శని మన కర్మలకు తగిన ఫలితాలను ఇస్తాడు. మంచి పనులు చేయడం ద్వారా శని దోషం తగ్గుతుంది అని చెప్తూ ఉంటారు. జీవితంలో శని దోషం తొలగిపోవడానికి చాలామంది రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు మంగళవారం. మంగళవారం రోజున స్వామిని పూజిస్తే కుటుంబంలో సంతోషాలు వెల్లువిరుస్తాయి. ఆ రోజు ఆంజనేయుణ్ణి తమలపాకుతో కానీ సింధూరంతో కానీ పూజిస్తే మనం కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని అంటూ ఉంటారు. అసలు ఆంజనేయునికి తమలపాకులు మరియు సింధూరం అంటే ఎందుకు అంత ఇష్టం? సింధూరము మరియు తమలపాకుల పూజ వెనక ఉన్న రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సింధూరంతో పూజ ఆంజనేయ స్వామికి ఎందుకు చేస్తారంటే, సీతమ్మ వారిని దర్శించినప్పుడు హనుమంతుడు ఆమె పాపిట సింధూరం ధరిస్తుంటే చూసి అడిగాడు. అప్పుడు సీతమ్మ వారు శ్రీరాముని క్షేమము సకల ఐశ్వర్యాలు కలగడం కోసం తాను పాపిట సింధూరం ధరిస్తాను అని చెప్తుంది. అది విన్న హనుమంతుడు సీతమ్మ ఒక్క పాపిట సింధూరం ధరిస్తేనే శ్రీరామునికి అంత శుభమైతే తాను ఒళ్ళంతా సింధూరం అలంకరించుకుంటే రామునికి ఇంకా మంచి జరుగుతుందని రాసుకున్నట్ట. అయితే శరీరానికి పూసుకున్న ఆ సింధూరం రాలిపోతుంటే అది ఊడిపోకుండా ఉండేందుకు నువ్వుల నూనెలో కలిపి రాసుకున్నట్ట. అందుకే ఆంజనేయుని పూజలో సింధూరం ప్రధానమైనది. గంగా సింధూరంలో కొంచెం నువ్వుల నూనె కలిపి ఆంజనేయుని విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ అలంకరించినట్లయితే హనుమంతుని పరిపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుందని పండితులు చెప్తున్నారు. తమలపాకు అంటే ఆంజనేయ స్వామి వారికి ఎందుకు అంత ఇష్టమో తెలుసుకుందాం. సీతమ్మ వారిని అన్వేషించడానికి లంకకు వెళ్ళిన హనుమంతుడు ఆమె జాడను తెలుసుకుని తిరిగి శ్రీరాముల వారి దగ్గరకు బయలుదేరాడు. హనుమంతుని రాక కోసం వానరులు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పుడు హనుమంతుడు తిరిగి వచ్చినప్పుడు సమీపంలో ఉన్న వనంలోని ఆకులు, పూలు, ముఖ్యంగా తమలపాకులు ఆంజనేయుని మెడలో వేసి ఘనంగా స్వాగతం పలికారంట.
అందుకే ఆనాటి నుంచి హనుమంతునికి తమలపాకులు అంటే ఎంతో ప్రీతి. సీతమ్మ వారి జాడను కనుగొన్న ఆనందంలో ఉన్న హనుమంతుని మెడలో తమలపాకుల దండను వేయడం వల్ల స్వామి ఎంతో ప్రీతి చెందాడు. మరి ఒక ముఖ్య విషయం ఏమిటంటే ఆంజనేయ స్వామి సహజంగా ఉగ్రస్వరూపుడు. తమలపాకుల దండ స్వామికి అలంకరించడం వల్ల స్వామి ఉగ్ర స్వరూపం వీడి శాంత స్వరూపంతో భక్తులను అనుగ్రహిస్తారని భక్తుల విశ్వాసం. అందుకే హనుమను తమలపాకుతో పూజించడం వలన సకల అభీష్టాలు తొలగుతాయి. అరటి పండ్లు ఆంజనేయ స్వామికి ఎందుకు సమర్పిస్తారో తెలుసుకుందాం. శ్రీరాముని అవతార పరిసమాప్తి సమయంలో గంధమాదన పర్వతంలోని అరటి తోటల్లో తపస్సు చేసుకుంటున్న హనుమంతుని వద్దకు శ్రీరాముడు వెళ్ళి ఇలా అన్నాడంట: నీకు ఎంతో ఇష్టమైన అరటి తోటలో ఉండి ఒక్క అరటి పండును కూడా తినకుండా నిగ్రహంతో తపస్సు చేస్తున్నావు. అందుకే ఎవరైతే నీకు అరటి పండ్లను సమర్పిస్తారో వారికి నీ అనుగ్రహంతో పాటు నా పరిపూర్ణ అనుగ్రహం కూడా లభిస్తుందని శ్రీరాముడు హనుమంతునికి వరం ఇచ్చాడుట. అందుకే ఆంజనేయ స్వామికి అరటి పండ్లను సమర్పిస్తే హనుమంతునితో పాటు శ్రీరామచంద్రుని అనుగ్రహం కూడా పరిపూర్ణంగా పొందవచ్చు. ఆంజనేయ స్వామికి వడమాల ఎందుకు సమర్పిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి భక్తులు విశేషంగా వడమాలలు సమర్పిస్తూ ఉంటారు కదా. ఇలా వేయడం వెనుక ఉన్న రహస్యం ఏమిటంటే, హనుమంతుడు ఒకసారి రావణుడి నుండి శనిదేవుణ్ణి రక్షించాడు. అందుకుగాను శనిదేవుడు హనుమంతుని ఆశీర్వదించి హనుమను కొలిచిన వారికి శని బాధలు ఉండవని ఒక వరం ఇస్తాడు. కావున శనిదేవునికి ప్రీతిపాత్రమైన మినుములతో తయారు చేసిన వడలను మాలగా చేసి హనుమకు సమర్పించినట్లయితే శని భగవానుని అనుగ్రహం పొంది మనల్ని పీడించే శని బాధల నుండి ఉపశమనం పొందవచ్చు.
క్లిష్ట సమయాలలో అసాధ్యం అనుకున్న కార్యం సాధ్యం చేసుకోవాలంటే ఒంటె వాహనారూఢుడైన హనుమను దర్శించుకుంటే ఏ కార్యమైనా సాధించగల మనోధైర్యం కలుగుతుంది. అలాగే అసాధ్య సాధక స్వామిన్ అసాధ్య తవ కిం వద రామదూతం కృపాసింధుం మత్కార్యం సాధయ ప్రభో అను ఈ శ్లోకాన్ని మంగళవారం చదువుకుంటే ఎంతటి కష్టమైన పని అయినా హనుమంతుని అనుగ్రహంతో సులభంగా పూర్తి అవుతుంది. ఈ విధంగా హనుమంతుని పూజించడం ద్వారా మనం శనీశ్వరుని నుండి ఉపశమనాన్ని పొందవచ్చు. కావున ప్రతి ఒక్కరూ హనుమంతుని స్మరిద్దాం. జై శ్రీరామ్, జై Hanuman. Please like, share and subscribe to Raju mama one channel. జై హనుమాన్.